హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు ఏ పచ్చడి పడుతున్నాము అంటే మార్నింగే మామిడికాయలు వచ్చినాయండి. సో పచ్చి మాగాయ పడదామని అయితే అనుకున్నాం అనమాట. ఈ రసాల టైప్లో ఉన్నాయి కాబట్టి పచ్చి మాగాయ అయితే పడుతున్నామండి. కాయలు అయితే చాలా బాగున్నాయి అనమాట. పొద్దున్నే మా చిన్నమ్మ మా పెద్దమ్మ కూడా వచ్చారండి. సో పైన ఫస్ట్ చెక్క అయితే తీసేస్తున్నారు. ఇలా చెక్కు తీసేసిన తర్వాత మా మమ్మీ మా చిన్నమ్మ ఏమో ముక్కల కింద కట్ చేస్తున్నారనమాట. పీసెస్ కింద కాకుండా స్లైసెస్ ఉంటాయి కదండి, స్లైసెస్ కింద కట్ చేస్తున్నారనమాట. ఇప్పుడు మా పెద్దమ్మ మా పెద్దమ్మ ఏమో పైన తొక్కు ఉంటుంది కదండి, అదంతా పీల్ చేసేస్తున్నారు. మా మమ్మీ ఏమో ఇలా స్లైసెస్ కింద కట్ చేస్తున్నారనమాట. బాగా సన్నగా కట్ చేసినా కూడా మనం ఆరబెట్టినప్పుడు క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ అంటుకుపోతాయి. అంత సన్నగా అయితే కట్ చేయకూడదండి, కొంచెం లావుగానే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్లైసెస్ కింద కట్ చేసేయాలి ఫస్ట్. మా మ్యాగీ మాత్రం వేల మధ్యలోనే కూర్చుందండి. వేల మధ్యలోనే కూర్చుని వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాక ఓ తెగ చూసేస్తుంది అనమాట. అక్కడి నుంచి అయితే అస్సలు కదలట్లేదు, ఎన్నిసార్లు వెళ్ళమన్నా సరే వెళ్ళట్లేదు, అక్కడే కూర్చుని చూస్తుంది. కాయలన్నీ ఇలా స్లైసెస్ కింద కట్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. సో ఆ ముక్కలన్నిటిని మేము మేడపైకి తీసుకొచ్చామన్నమాట. ఇలా ఒక పాలిథిన్ కవర్ వేసేసి దాని మీద అయితే ఇలా పల్చగా ఆరబెట్టేస్తున్నామండి. ఎందుకంటే మార్నింగే అయిపోయింది, nine around nine nine thirty కల్లా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఎండ ఉంటుంది కదండి, ఈవినింగ్ వరకు ఉంటుంది కదా, ఈవినింగ్ వరకు ఎండితే సరిపోతుంది అనమాట. అప్పుడు పచ్చిమాగాయకి కొంచెం బాగుంటుంది అనమాట. ఈవినింగ్ అయిపోయిందండి, ఫోర్ థర్టీ ఆ టైం అవుతుంది అనమాట. సో ఇంకా పైనుంచి కవర్ అయితే తీసుకొచ్చేసాము. ఎన్ని ఉన్నాయా అని చెప్పి కొలుస్తున్నాం అనమాట. ఫుల్ కొంచెం ఉంది కదండి, పెద్ద కొంచెం, ఈ కొంచెంతో కరెక్ట్గా కొంచెం డైనీ అనమాట, కరెక్ట్గా సరిపోయినాయి. దీంతో పాటు కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా ఎండలో పెట్టామండి మార్నింగే. ఎండలో పెట్టిన తర్వాత ఆ కల్లుప్పుని కూడా ఫస్ట్ మిక్సీ పెట్టేసుకున్నాం అనమాట. మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా అవుతుంది కదండి, దానికోసం. ఇప్పుడు కొలతలు చూపిస్తాను చూసేయండి. మెంతులు అయితే ఒక సాల్ట్ గ్లాస్ అనమాట అండి. అంటే మనం తవ్వతో కొలుచుకుంటే కనుక తవ్వలో హాఫ్ అనమాట అండి. దాన్ని ఫస్ట్ అయితే కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి మెంతుల్ని మిక్సీ పట్టే ముందు. ఫ్రై అయ్యేలోపు ఆవాలు కూడా కొలత చూసేద్దామండి. ఆవాలు అయితే ఎగ్జాక్ట్గా మనకి తవ్వ ఉంటుంది కదండి, తవ్వకి సమానంగా పోయాలన్నమాట. సమానంగా పోస్తే మనకి ఆవు పిండి అనేది ఆ తవ్వడు వస్తుంది అనమాట. ఇలాగా కొంచెం వెలితిగా మనం ములక్కాడ పచ్చడికి ఎలా అయితే పోసుకున్నామో సేమ్ అలాగే పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ముక్కల్లోకి కొన్ని మెంతులు అయితే వేశారండి. కొన్ని మెంతులు వేసిన తర్వాత ఈలోపు పచ్చళ్ళలోకి వేయడానికి వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తున్నాం అనమాట. పైన తొక్క తీసేస్తున్నామండి. ఈలోపు మెంతులు కూడా దోరగా ఫ్రై చేసేస్తున్నాం అనమాట. ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇందాక ఆవాలు కొలత ఆల్రెడీ చూసారు కదండి, తవ్వకి కొంచెం వెల్తిగా పోసుకోవాలని చెప్పాను కదా, ఆ ఆవాల్ని మిక్సీ పడుతున్నాం అనమాట ఫస్ట్ ఆవు పిండి కోసం. ఆవు పిండి అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే మెంతుల్ని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూడా పౌడర్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఉప్పు, కల్లుప్పు అనేది ఎలా ఉందో చూసుకోవాలి. ఇది కూడా ఒక తవ్వతో కొలిచారండి. అవి కొంచెం కొంచెం పలుకులు ఉన్నాయని చెప్పి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసామన్నమాట. ఇది కూడా ఫైన్ పౌడర్ లాగా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు కలిపేయడమేనండి. ఆల్రెడీ ఫస్ట్ కొన్ని మెంతులు వేశారు కదా, దాని తర్వాత ఆవు పిండి వేస్తున్నారనమాట. ఆవు పిండి మొత్తం పట్టేస్తుంది.
ఆల్రెడీ తవతో కొలిచాం కదండి, కొంచెం వెలుతుగా మనకు ఆవుపిండి అనేది పట్టేసింది. నెక్స్ట్ అయితే ఉప్పు కూడా చూసారు కదండి, ఆ ఉప్పు కూడా మొత్తం వేసేసాము. నెక్స్ట్ మెంతిపిండి ఉంది కదండి, ఆ మెంతిపిండి కూడా యాడ్ చేసేసాము, తవతో హాఫ్ అనమాట. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు ఏమో కొన్ని వలిచామన్నమాట, పైన పొట్టు కూడా తీసేసాము అవి నార్మల్గా వేయడానికి. ఇదైతే కొంచెం గ్రైండ్ చేసామండి, ఫ్లేవర్ అనేది మనకి ఆ ఉడుపులో దిగడానికి కొంచెం కచ్చబిచ్చగా గ్రైండ్ చేసి ఇలా యాడ్ చేసుకున్నాం అనమాట. ఫ్లేవర్ అనేది బాగుంటుందండి ఇలా యాడ్ చేసుకుంటే. నెక్స్ట్ వచ్చేటప్పటికి కారం, కారం మాత్రం దీంట్లో కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. మొత్తం మూడు తవ్వలు కారం వేసారండి. నెక్స్ట్ మిక్స్ చేసేయడమే అనమాట. ఫస్ట్ ఇదంతా మిక్స్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఆయిల్ పోసుకుంటూ కూడా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేయడమేనండి. ఇందాక పాయలు పలంగా పైన పొట్టు తీసేసామని చెప్పాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడైతే ఆయిల్ కూడా పోసేస్తున్నారు. ఆయిల్ ఇలా పోస్తూ మిక్స్ చేసుకోవడమేనండి. ఇంకా ఆయిల్ అయితే సరిపోలేదు ఇంకా, సో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం కనిపిస్తే సరిపోతుంది అనమాట అండి. ఇలాగా మన పచ్చిమాగి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఇలాగా ఒక కంటైనర్లోకి స్టోర్ చేసేసుకుంటున్నాం అనమాట. స్టోర్ చేసుకున్న తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ టేస్ట్ అవి చూసుకుని ఆయిల్ కూడా ఊరుతుంది అనమాట. ఊరిన తర్వాత అప్పుడు ఒకసారి ఓపెన్ చేసుకుని చూసుకుని మళ్ళీ నెక్స్ట్ ఏ దేంట్లో కావాలంటే దాంట్లో షిఫ్ట్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.